నమస్తే, SR7TV news కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా రాయచోటిపట్నం శ్రీశ్రీశ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో సాంస్కృతిక సాంప్రదాయములు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి డివి రమణారెడ్డి మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాంస్కృతిక సంప్రదాయ కళలు కనుమరుగవుతున్న నేపథ్యంలో సాంప్రదాయ కళలను ప్రోత్సహిస్తూ సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు నిర్వహించడం జరుగుతోంది అన్నారు. ఈ ఆటల పోటీలు ఈ నెల 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని, ఈ సంప్రదాయ ఆటల పోటీల్లో భాగంగా మహిళలు, విద్యార్థులకు జడలు అల్లటం, ముగ్గుల పోటీలు నిర్వహించామని, ఈ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతిగా 3000 రూపాయలు, రెండవ బహుమతిగా 2000 రూపాయలు, మూడవ బహుమతిగా 1000 రూపాయలు పారితోషికం ఇవ్వడం జరిగిందని, అలాగే విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ, తొక్కుడు బిళ్ళ, స్లో సైకిల్ ఆటలు నిర్వహించామని, భోగి పండుగ రోజు విద్యార్థులకు పుస్తకములు, పెన్నులు, పలక బలపములు వితరణ చేయడం జరిగిందని, మకర సంక్రాంతి పండుగ రోజున ధనుర్మాసము నెల రోజులు రాయచోటిపట్నంలో ప్రతిరోజు ఇంటింటా తిరుగుతూ హిందూ ధర్మం ప్రచారం చేస్తున్న హరిదాసుల వారికి నూతన వస్త్రములు ఒక్కొక్కరికి 2000 రూపాయల చొప్పున పారితోషికం ఇవ్వడం జరిగిందని, కనుమ పండుగ రోజు గోవులకు, గంగిరెద్దులకు విశేష అలంకరణ పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ ఆటల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి హిందువులు జరుపుకునేటువంటి పండుగలలో అత్యంత ముఖ్యమైనటువంటిది, సంప్రదాయ సంస్కృతికి ఆదర్శవంతమైనటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగను ఎంతో అత్యుత్సాహంతో మన దేశ ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది 3 రోజుల పాటు. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో దక్షిణ కాశీగా వెలిసినటువంటి శ్రీ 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 వీరభద్రస్వామి దేవాలయంలో ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అలాగే కళాకారులను ప్రోత్సహిస్తూ ఏ విధమైన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది అనేది, అలాగే ఈ సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ పండుగలు జరుపుకోవడం వల్ల ప్రజలలో ఎలాంటి చైతన్యం రావడం జరుగుతుంది అనేది ఒక సమాచారాన్ని మన ఆలయ ధర్మకర్త గారితో సమాచారం తీసుకున్నాం. నమస్తే సార్.
ధర్మకర్త గారు.
ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మరి ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు 12వ తేదీ నుంచి కూడా కార్యక్రమాలు, ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, కళాకారులు ప్రోత్సహిస్తూ వాళ్ళకి బహుమతులు ఇవ్వడం, ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఈ సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇది జరుపుకోవడం వల్ల ప్రజలలో ఎలాంటి మార్పు రావడం జరుగుతుంది, ఎలాంటి చైతన్యం రావడం జరుగుతుంది అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్. ఇంకా కొంచెం దగ్గర రండి.
ముందుగా SRTV news వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you sir.
Annamayya జిల్లా రాయచోటి పట్టణం వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం యందు గతంలో కంటే గనక ఈ సంవత్సరం కొత్తగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారి ఆదేశముల మేరకు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు స్థానిక శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రివర్యులు వీరి కలయికలతో వీరి ఆదేశముల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు గల ప్రాచీన ఆలయాల అన్ని ఆలయాల్లో గతంలో సంక్రాంతి పండుగ అనేది పట్టణంలోతో పాటు పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా జరిపేవాళ్ళు. ఈ ప్రాచీన కాలం అనాదిగా వస్తున్న సంక్రాంతి పండుగ అనేది 3 రోజుల పండుగ కాబట్టి మిగతా పండుగల కంటే మన హిందూగా జన్మించిన ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నా కానీ సంక్రాంతి పండుగ అనేది పట్టణాల నుంచి పల్లెలకు పోవడం అనేది ఆనవాయితీ, ప్రాచీన కాలం నుండి అనాదిగా వస్తున్నది. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం ప్రభుత్వం వారు ఆదేశముల మేరకు గౌరవనీయులు పెద్దలు దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీయుత రామచంద్ర మోహన్, శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ విజయవాడ వారు మరియు సంబంధిత అధికారులు వారు మరియు తిరుపతి దేవాదాయ ధర్మాదాయ శాఖ మల్టీ జోన్ 2 గౌరవనీయులు పెద్దలు శ్రీయుత ప్రాంతీయ సంయుక్త కమిషనర్ ఆజాద్ సార్ గారి ఆదేశముల మేరకు ఈ దేవస్థానంలో 12/1/2026 తేదీ నుండి 16/1/2026 తేదీ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాలు మన హిందువులను అందరినీ ఒకే తాటిపై తీసుకొని వచ్చేసి దీన్ని మన ప్రాచీన కాలం నుండి 3 రోజులు సంక్రాంతి పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం కాబట్టి మన హిందువులను ఎక్కువగా కలయిక చేసేసి పట్టణం నందు గల దేవస్థానం కనుక ఈ కార్యక్రమాలు చేసినట్లయితే మన హిందూ సాంప్రదాయాన్ని ఇట్లనే కాపాడుకుంటూ ప్రాచీన కాలం నుండి అనాదిగా వస్తున్న పల్లె ప్రాంతాలు పండుగ వాతావరణం కలిగించే విధంగా పల్లెల్లోనే కాకుండా పట్టణంలో కనుక ఉండే భక్తులు కనుక ఇళ్లలోనే పండుగలు చేసుకోకుండా ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి దేవస్థానానికి వచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఈ దేవస్థానంలో జరుగుతున్న సంక్రాంతి పండుగ సంబరాలను తిలకించి వారిని కనుక పండుగలు ఓన్లీ సంక్రాంతి పండుగలో ఇంట్లోనే జరుపుకున్నాం, బంధువర్గంతో పండుగలు జరుపుకున్నాం అనే విధంగా కాకుండా దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని మనశ్శాంతిగా ఉండి కొద్దిసేపు దేవస్థానం తరఫున ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి సంతోషదాయకం వ్యక్తపరుచుతారనే ఉద్దేశంతో ప్రభుత్వాలు పెద్దలు మంచి నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం ఏర్పాటు చేసినారనుకుని నేను అనుకుంటున్నాను. దాంట్లో భాగంగానే మనం 12వ తారీఖు స్త్రీమూర్తులచే వివిధ రంగులతో ముగ్గులు వేయించడం జరిగింది. వారికి రేపు శుక్రవారం ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది ప్రథమ బహుమతి వచ్చే వాళ్ళకు. 2వ తారీఖు
సార్, ఎంతమంది పాల్గొన్నారు మహిళలు?
మహిళలు ఒక తక్కువ, అదే పండుగ వాతావరణం ఉండడం వల్ల పట్టణం నుంచి పల్లెలు పోవడం వల్ల అతి తక్కువ, అదే మనం అనకూడదు కానీ సంక్రాంతి పండుగ కంటే ముందు ఒక డేట్ నిర్ణయించుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని చేసింటే కన్నా భక్తులు బాగా ఎక్కువగా పాల్గొనేదానికి అవకాశం ఉన్నది.
అవునవును అవును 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 ఎక్కువగా పాల్గొనేవారు, అవును
ఎక్కడి నుంచో అమెరికా నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ ఇతర దేశాల్లో ఉండే ప్రజలందరూ కనుక వ్యయ ప్రశాలకు వచ్చి మన పల్లెకు మనం పోవాలా, మన ప్రాచీన యుగం నుంచి వస్తున్న అనాది 3 రోజుల పండుగ అనేది ఏ పండుగ చేయరు హిందువులలో, ఓన్లీ సంక్రాంతి పండుగ మాత్రమే చేసుకుంటారు.
అవును
వాళ్ళు రావడంతో పట్టణాలన్నీ ఖాళీ చేసేసి పల్లెలకు పోవడం జరిగింది.
అవును.
దాంట్లో భాగంగానే మహిళలు తక్కువగా పాల్గొన్నారని నేను అనుకుంటున్నాను.
Okay sir.
మేము ఆల్రెడీ అదే డిపార్ట్మెంటు ఉన్నతాధికారుల ఆదేశముల మేరకు కరపత్రముల ద్వారా అయితేనేమి, ప్రెస్ ద్వారా అయితేనేమి, మీడియా ద్వారా అయితేనేమి మనం ఇంటిమేషన్ వేయడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా జరుపుతున్నామని చెప్పేసి. అయినను ఒక 20 మంది మహిళలు పాల్గొని ఒక 10 ముగ్గుల వరకు వేసి ఉన్నారు. రెండో రోజు వచ్చేసి ఈ పిల్లలు అనేది బడి పిల్లలు, స్కూల్ పిల్లలు, మిగతా పిల్లలు అనేది 10వ తారీఖు నుంచే స్కూల్ ప్రభుత్వం సెలవులు వదిలిన దానివల్ల ఈ పిల్లలు కనుక పల్లె ప్రాంతాలకు వెళ్ళిపోవడం వల్ల పిల్లలు కనుక తక్కువగా వచ్చిన వాటికి మోటివేషన్ చేసి పిల్లలను రెండో రోజు వచ్చేసి పిల్లలకు కబడ్డీ, లెమన్ స్పూను, తొక్కుడు బిళ్ళ ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు పెట్టి పిల్లలను ఓన్లీ చదువు రీత్యాలే కాకుండా క్రీడల్లో కనుక మంచి గేమ్స్ ఆడించి వాళ్ళు ఉల్లాసపరిచేసి సంక్రాంతి పండుగలో మన వీరభద్రస్వామి దేవస్థానంలో ఇలా కార్యక్రమం రెండో రోజు చేయడం జరిగింది. నిన్న వచ్చేసి కుర్చీలాట, కుందులాట, అబ్బాయిలకు కబడ్డీ, ఖోఖో ఇవన్నీ ఏర్పాటు చేసి, నిన్న చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి దేవస్థానం తరపున నోట్బుక్లు అయితేనేమి, స్లేట్ అయితేనేమి, పెన్నులు అయితేనేమి, వాళ్ళకు ప్రథమ బహుమతి, సెకండ్, థర్డ్ ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ బహుమతులు ఇచ్చుచు, రాని వాళ్ళకన మేము వచ్చినాము, మాకు బహుమతులు ఇవ్వలేదు, మేము ఓడిపోయినామనేది లేకుండా వాళ్ళకన్నా చిన్న పిల్లలు ఎంకరేజ్ చేసి ఇలాంటి ఆటలు కన్నా ఆడి నేర్చుకొని బాగుండాలనే ఉద్దేశం వాళ్ళకన్నా ఎంకరేజ్ చేసి దేవస్థానం తరపున బహుమతులు ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. ఈరోజు వచ్చేసి రైట్ మోస.